గతంలో మేము పబ్లిక్తో మాట్లాడినప్పుడు చాలా కంప్లైంట్స్ ఏంటంటే ఏం చెప్తున్నారంటే, హైడ్రా అనేది వచ్చిన తర్వాత హైడ్రా అనేది ఉన్న వాళ్ళకి బంధువు అయింది, పేదవాళ్ళకేమో ఎఫెక్ట్ అయింది, పేదవాళ్ళు ఇల్లు కూల్చేశారు కానీ ఉన్న వాళ్ళని ఎవరిని వాళ్ళ జోలికి వెళ్ళలేదు అని చెప్పేసి అని అంటున్నారు. అసలు దీంట్లో వాస్తవం ఎంత?
ఇప్పుడు ఈ బంధువులు అంటే ఎవరు? నాగార్జున గారు వారేనా పేదల బంధువులు అంటే, అంటే ఉన్న వాళ్ళ బంధువులు
ఉన్న వాళ్ళని వాళ్ళ జోలికి వెళ్ళలేదు అంటున్నారు మీరు. అంటే ఎన్ కన్వెన్షన్ సంగతి పక్కన పెడితే
అదే అంటున్నారు. పల్లం రాజు గారిది, మల్లారెడ్డి గారిది, ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి వట్టి వసంత్ కుమార్ కూలగొట్టేసినాం కదా. కాబట్టి ఏంది అంటే ఇది ఒక ఆరోపణ మాత్రమే.
అంటే ఒక ఒక మెడికల్ కాలేజ్ ఏదో ఉంది, దాని దాని వ్యవహారం ఏంటి అని చాలా మంది అడిగారు అప్పట్లో.
సో ఇప్పుడు మెడికల్ కాలేజ్ పైన కూడా దానిపైన చాలా స్పష్టంగా హైడ్రా కమిషనర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి అందరికీ చెప్పారు, ఈ రోజు కాకపోయినా రేపైనా దాన్ని కూల్చేస్తాము. ఆగడానికి ఓన్లీ ఏంటి అంటే ఒక విద్యా సంవత్సరము కొంతమంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాన్ని కూలగొట్టేస్తే ఆ విద్యార్థులందరూ ఎక్కడికి పోవాలి
మరి అలానే నిన్న కాక మొన్న కట్టుకుని కన్స్ట్రక్షన్ చేసిన దాంట్లో గృహప్రవేశం అయిపోయి మరుసటి రోజే వచ్చి మొత్తం కూల్చేస్తే పాపం ఆ దాదాపుగా ఒక యాభై లక్షలు అరవై లక్షలు లేదా కోటి రూపాయలు పెట్టి కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
సరే? ఇప్పుడు కన్స్ట్రక్షన్ వేరు, నో నో ఇప్పుడు ఇప్పుడు కన్స్ట్రక్షన్ వేరు, విద్యార్థుల జీవితాలు వేరు ఏమంటున్నా. అయితే ఈ కన్స్ట్రక్షన్ దగ్గరికి హైడ్రా వెళ్ళంగానే వీళ్ళందరూ లాజిక్ మాట్లాడినారు. అంటే వీళ్ళందరికీ తెలుసు ఏదో ఒక రోజు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఈ పాయింట్స్ని ముందర పెట్టి మనం సేఫ్ అవ్వాలి అనేది వీళ్ళందరికీ కూడా తెలుసు. అయితే కొన్న వాళ్ళు కట్టుకున్న వాళ్ళు అందరూ అమాయకులేనా అంటే కొంతమంది అమాయకులు, కొంతమంది బాధితులు. అయితే ఈ మొత్తం టోటల్లో ఒక టెన్ పర్సెంట్ బాధితులు ఉన్నారన్నమాట వాస్తవం. అయితే ఎప్పుడైనా సరే బాధ వచ్చినప్పుడు ఎవరైనా వారి కడుపు బాధని చెప్పుకుంటారు, కానీ ముఖ్యమంత్రి కుటుంబాన్ని, పిల్లల్ని, బంధువులని, మనవడిని సైతము దుమ్మెత్తిపోసి బూతులు మాట్లాడారు.
అనకూడదు, తప్పది, తప్పది. అవును
నేను ఒక ఒక ఇన్సిడెంట్ చూసిన సార్. అమీన్పూర్లో ఒక ఇల్లును కూలగొట్టినప్పుడు ఒక పెద్ద ఆయన మాట్లాడినాడు. I really touched, నాకు నిజంగా బాధ అనిపించింది. నా ముప్పై ఏళ్ళ కష్టాన్ని పెట్టి కట్టుకున్న తన కష్టాన్ని మాత్రమే చెప్పిండు, ఎవరిని తిట్టిపోయలేదు.
అవును చెప్పాడు. అవును అవును
సో మీదికి ఇది చెరువు అని తెలుసు, ఇది మట్టేసి కప్పేసినారని తెలుసు, మీకు అమ్మిన వాళ్ళు రియల్ ఎస్టేట్ బ్రోకర్లుగా ఎవరైతే అమ్మినారో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అప్లికేటెడ్ అని తెలుసు. మీకు అన్నీ తెలిసే మీరు వాళ్ళ దగ్గర ల్యాండ్ కొన్నారు. కొన్న తర్వాత మీరు బ్యాంక్స్ని మేనేజ్ చేసినారన్న సంగతి కూడా మీకు తెలుసు. అంటే మీకు ఏంటంటే లాజిక్స్ ముందు పెట్టుకున్నారు. బ్యాంక్ లోన్ ఇస్తే ఎవడు రాడు మా దగ్గర, వాటర్ బిల్లు, వాటరు కరెంటు మీటర్లు పెడితే ఎవడు మా దగ్గరికి రాడు, రోడ్లు వేసి ఉంటే మా దగ్గరికి ఎవడు రాడు అని మీకు ముందే తెలుసు. నేనేమంటున్నా, మీ యాభై లక్షల ఇల్లు కన్నా భవిష్యత్తులో తరాలకు కావాల్సినటువంటి నీటి సౌకర్యం చాలా ఇంపార్టెంట్. ఆ చెరువు అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు హైదరాబాదు ఎవ్వరు వచ్చినా కూడా ఇంత అన్నం పెట్టి బతికిస్తుంది. దానికి కారణం ఏంటి అంటే మన హైదరాబాద్లో చెరువులు ఉండడమే. చెరువులను కాపాడడం తప్పు అని అంటే దానికి మనం ఏం చేయలేం. చెరువులు లేకుంటే నీళ్లు లేవు, పొలాలు లేకుంటే పంటలు లేవు. మరి ఏం తిని బతుకుతారు రేపొద్దున? రేపొద్దున భవిష్యత్ తరాలకు ఏమని చెప్తారు? మీరు ఒకసారి నా ఎంబడరండి, నల్లగండ్ల రోడ్ పైన వెళ్దాము.
ఎన్ని అపార్ట్మెంట్స్ లేక్ వ్యూ అని అపార్ట్మెంట్స్ కట్టిండ్రు.
అవును.
ఇప్పుడు వెళ్ళి చూస్తే లేకు లేదు, వ్యూ లేదు. మరి ఎట్లా అవుతుంది ఇది? కట్టినోడు తప్పుగా పేరు పెట్టిండా, లేకపోతే ఉన్న లేక్లో పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు లేపిండ్రా? ఏం చేయమంటారు చెప్పండి ఇప్పుడు. సో డెఫినెట్లీ HYDRA అనేది మనం ఒక అంటే HYDRA ఎట్లా అంటే ఒక సర్జరీ లాంటిది. మన దగ్గర వచ్చినటువంటి ఒక క్యాన్సర్ని దాన్ని సర్జరీ చేసినప్పుడు డెఫినెట్గా మన బాడీకి కొంత హార్మ్ జరుగుతుంది, స్టిచెస్ పడతాయి, తర్వాత క్యూర్ అవుతుంది. సో డెఫినెట్లీ HYDRA
మరి అంటే ఇప్పుడు చాలామంది పాపం ఏదో వచ్చిన డబ్బులు రిటైర్ అవ్వగా వచ్చిన డబ్బులతో కొన్నవాళ్ళు, లేకపోతే అప్పులు తీసుకుని కొన్నవాళ్ళు, కొంతమంది తెలుసో తెలియకో ఆ బిల్డింగ్లు కొని ఉంటారు.
సో వీటన్నిటి కూడా లీగల్గా
అయితే వాళ్ళకి మీ వాళ్ళకి ఏంటి నష్టపరిహారాలు కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
నష్టపరిహారం ఇవ్వడానికి ప్రభుత్వం ఏం తప్పు చేసింది ఏం లేదు. ఇప్పుడు తప్పంతా ప్రైవేట్ వ్యక్తులు చేసింది, దానికి ప్రభుత్వం బాధ్యత అని ఏముండదు.
మరి ప్రభుత్వం వాళ్ళేం ప్రశ్నించదా?
డెఫినెట్గా ఎందుకు లీగల్గా కేసులు ఉన్నాయి కదా, వాళ్ళ మీద కేసులు కట్టింది ప్రభుత్వం, కోర్టుల కేసులు ఉన్నాయి. నిన్న మొన్నటి దాకా ఇదే హైకోర్టు HYDRA కమిషనర్ని మందలించిన సందర్భం నుంచి ఎస్ you go head అని చెప్పి మళ్ళీ అనుమతులు ఇచ్చే దగ్గరికి వచ్చింది. అంటే దాని అర్థం ఏంది, ఎక్కడో కోర్టు కూడా చేసే పని మంచిదే, కాకపోతే విధానంలో కొన్ని మార్పులు చేసుకోండి.
మార్పులు తీసుకుంటే
సో ఆ మార్పులు ఏంటంటే సూచనలు చేసింది, ఆ డైరెక్షన్స్ ప్రకారము మార్పులతో ముందుకెళ్తుంది.
అంటే యాక్చువల్గా మీ మనసులో ఏముంది, మీరు ఏం చెప్తారు? అంటే ఈ HYDRA వల్ల కొంతమంది ఎవరు నష్టపోయి ఉంటారు. అంటే అంటే ఏదో ఒక సంస్థలో పనిచేస్తూ ఆ డబ్బు రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఏదో ఒక ఫ్లాట్ కొనుక్కుందామని టూ బెడ్రూమ్ ఫ్లాట్లు కొన్ని కొన్న వన్ మంత్లోనో వన్ డేలోనో అవి కూల్ చేస్తే వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది.
ఎస్ నథింగ్ సార్, అంటే వాళ్ళకు లీగల్గా మనం ఏ సహాయం చేయాలో డెఫినెట్గా ఆ సహాయం చేస్తాము. అవన్నీ ఇప్పుడు ఈ కూలగొట్టిన అన్ని ఈరోజు కూలగొట్టేసి అయిపోయింది ఏం లేదు, అందరూ వస్తారు బయటికి, అందరూ వస్తారు, పర్మిషన్స్ ఇచ్చిన వాళ్ళు వస్తారు, పర్మిషన్స్ ఇవ్వడానికి మేనేజ్ ఇప్పించిన వాళ్ళు వస్తారు, దానికి మేనేజ్ చేసిన వాళ్ళు వస్తారు, ఈ డబ్బుల ట్రాన్సాక్షన్ ఎట్లా జరిగింది అనేటి అన్నీ బయటకు వస్తాయి.
ఆ పర్మిషన్లు ఇచ్చిన ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ మీరు ఇప్పించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అట్లా?
కాకపోతే ఒక రోజు లేట్ అవుతాయి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనం కూర్చొని నిర్ణయించేటివి కావు, ఇవన్నీ కోర్టు ద్వారా రావాలి, ఎందుకంటే న్యాయబద్ధంగా రావాలి. కాబట్టి వీటన్నిటి పైన ఇప్పుడు ఎన్ని ఇండ్లు కూలగొట్టినామో అన్ని ఇండ్ల సమాచారము, అన్ని ఇండ్ల పైన కేసులు అనేటివి కోర్టులో ఉన్నాయి. కాబట్టి ఆ ఇల్లు కట్టడానికి ఏంటి ప్రామాణికము, అది ఏ స్థలంలో కట్టిండ్రు, ఇంతకు ముందు ఏముండే, ఇప్పుడు ఎలా ఎలా మారింది, ఎవరి హయాంలో మారింది, ఎవరెవరు సహకరించినారు, దీని డబ్బుల ట్రాన్సాక్షన్ ఎక్కడెక్కడ జరిగింది, ఇవన్నీ కూడా కోర్టులో వాదనలు జరుగుతాయి. ఆ జరిగినప్పుడు డెఫినెట్గా వాళ్ళకు న్యాయం జరుగుతుంది. కాకపోతే నేను కూడా ఒక అప్పీల్ రిక్వెస్ట్ ఏంటంటే న్యాయస్థానాల్లో ఈ కేసులన్నీ కూడా ఫాస్ట్ ట్రాక్లోకి తీసుకొచ్చి త్వరితగతిన వాళ్ళకి న్యాయం చేస్తే బాగుంటుంది అదే మా యొక్క అభిప్రాయం కూడా.
బాగుంటుంది. Yes, that's right.
Yes,
అలాగే HYDRA గురించి కొందరు పాజిటివ్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు. అంటే HYDRA రావటం వల్ల పొలానా చోట పొలానా లేక్ కానీ లేకపోతే కుంటలు కానీ ఇవన్నీ చాలా బాగుపడ్డాయి, కబ్జాల నుంచి మేము వాటిని రక్షించుకోగలిగామని కొంతమంది పార్కులతో సహా.
ఎస్, ఎన్నో పార్కులు, పార్క్ ఇది పార్క్ అని చెప్పి ఒక ఒక లేఅవుట్ వేసి తీరా చూస్తే అది పార్కు లేదు, ఏమీ లేదు. పార్కుల్ని కూడా అపార్ట్మెంట్లు వేసి కట్టేశారు. సో అట్లాంటి పరిస్థితుల్లో కూడా పార్కులను అందుబాటులోకి తీసుకొని వచ్చింది HYDRA.
ఓకే. ఓకే.
ఎన్నో చోట్ల ఇప్పుడు సున్నం చెరువు లాంటి దగ్గర పేదవారిని బీహార్ వాళ్ళ బీహార్ ప్రాంతాల నుంచి వాళ్ళని తీసుకొని వచ్చి అక్కడ రేకుల షెడ్లు వేసి, ముందేమో షెడ్లు ఉంటాయి, వెనకనేమో వాటర్ మాఫియా ఉంటుంది. నువ్వు లీటర్ల కొద్ది లీటర్లు వాటర్ని ఎక్స్ట్రాక్ట్ చేసేస్తే భూగర్భ జలాలు ఏమైపోవాలి, రేపటి తరాలు ఏం తాగాలి ఇంకా?
వాటర్ని అవును అవును అవును
అంటే వాటర్కి కూడా మనం ఒక ట్యాబ్లెట్ వేసుకునే పరిస్థితికి వస్తుందేమో.
పరిస్థితి రాబోయే రోజుల్లో
అట్లాంటి పరిస్థితులు రావద్దు అంటే ఇట్లాంటి చర్యలు తప్పవు. సో డెఫినెట్లీ కొంత గాయం జరుగుతుండొచ్చు, కానీ గాయం చేయడం ఉద్దేశం వేరు.
ఎస్.
సో మంచి చేయడానికి చేసినాము,
అంటే ఇప్పుడు మీ ప్రభుత్వ ఉద్దేశం ఫలిస్తుంది అసలు యాక్చువల్గా?
హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తుంది సార్, హండ్రెడ్ పర్సెంట్ ఫలిస్తుంది. ఆ రిజల్టే కదా ఇప్పుడు మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లా కల్వకుంట్ల తారక రామారావు గారు కాలుకు బల్పాలు కాదు చక్రాలు కట్టుకొని తిరిగి చెప్పిండు, మీరు ఓటేస్తే మీ ఇంటికి బుల్డోజర్ వస్తుంది, మీ ఇల్లు మీ ఇల్లును కూల్చడానికి మాకేం అవసరం సార్, మీ ఇల్లును మేము ఏం కూల్చము, మాకు మా అంటే మాకు అంటే ఏంది ప్రభుత్వానికి అంటే ప్రజలకు కావాల్సినటువంటి చెరువులను మాత్రం సంరక్షిస్తాము.
ఓకే.
మీలాగా మిషన్ కాకతీయ అని చెప్పి ఉన్న చెరువులను కప్పేసి పెద్ద పెద్ద అపార్ట్మెంట్లకు పర్మిషన్లు ఇచ్చినటువంటి దాఖలాలు మేము చెయ్యము. మిషన్ కాకతీయ అని చెప్పింది ఏముంది, మేము చెరుకు చెరువు పూడికలు తీస్తామన్నారు, గంప గంప మట్టి ఎత్తి ఐదు లక్షలు ఐదు కోట్ల రూపాయలు తీసుకుపోయి మీ పార్టీ ఫండ్ వేసుకున్నారు.
మిషన్ కాకతీయ. అవును.
అట్లాంటిది మాదేం ఉండదు. నేను ఛాలెంజ్ చేస్తా.
మరి వాటి మీద మీరు ఏమైనా ఎంక్వైరీలు అవి చేస్తున్నారా? అంటే అలాంటి వాటి మీద ఏమన్నా?
ఇప్పుడు HYDRA ఉన్నది దానికే కదా. HYDRA ఇప్పుడు ఈ ఎంక్వైరీలు అన్నీ కూడా ఈ ఒక గంపకు ఐదు కోట్ల రూపాయలు ఎట్లా వచ్చినాయి, ఒక గంప మట్టి అయితే ఈ గంప మట్టిని ఏం చేసిండ్రు, ఎంతమందిని చెరువులు కూడా మట్టి
అంటే మీరు ఓన్లీ అది ఆ వివరాలు వెలికి తీసి పెట్టుకోవడమేనా, లేకపోతే దానికి తగ్గ చర్యలు ఏమైనా ఉంటాయా?
నో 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 చర్యలు చర్యలు అనేటివి న్యాయస్థానాలలో తీసుకుంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రభుత్వం ఏది కూడా వ్యక్తిగతమైనటువంటి కక్ష సాధింపు ధోరణులకు కాంగ్రెస్ పార్టీ నిలయం కాదు. అట్లా ఒకవేళ వ్యక్తిగతంగానే తీసుకోవాలి అనుకుంటే ఈ పార్టీకి సగం బీఆర్ఎస్ పార్టీ జైల్లోనే ఉంటుండే. కాబట్టి మేము ఏ నిర్ణయం తీసుకున్నా సభలో పెడతాం, చర్చ పెడతాం, దాని ద్వారా గవర్నరు, కోర్టు శిక్షలు అనేటివి కోర్టు ద్వారానే జరుగుతాయి.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ ద్వారానో రేవంత్ రెడ్డి గారి వల్లనో ప్రజాప్రభుత్వం దీనివల్ల శిక్షలు పడవు. మా హయాంలో జరిగే ప్రతి ఒక్క నిర్ణయం కూడా సభలో న్యాయస్థానాల్లోనే జరుగుతుంది, అంతకుమించి వేరే దగ్గర ఉండదు.